పెద్ద అనకొండలూరు అని చెప్పేసి మన గతంలోనే మస్తాలా చెప్పినాం. అయితే చిన్నకోడూరు మండల పరిధిలో జరిగే అవినీతి, ఈ అక్రమాలు, ఈ భాగోతాలన్నీ, భూదందాలు, ఈ అధికారుల నిర్లక్ష్యం, అధికారుల ధనదాహం కూడా ఎంత చెప్పినా కూడా తీరది. అయితే ఈ చిన్నకోడూరు మండలానికి సంబంధించి ఒక 3-4 గ్రామాలకు సంబంధించిన వాటర్ షెడ్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో వాటర్ షెడ్ల నిర్మాణంలో కోట్ల రూపాయల్లో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అయితే ఎల్లాయిపల్లి గ్రామానికి సంబంధించిన ముగ్గురు ఫిర్యాదుదారులు అయితే పేర్కొంటున్నారు. దానికి సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేసిరు. 23 చెక్ డ్యామ్లు నిర్మించినామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఆ 23 చెక్ డ్యాములు కూడా నాణ్యత లోపించినాయి. కానీ ఆ 23కి 23 లేవట. వాస్తవానికి వాళ్ళు చెప్తున్న 23కి 23 కూడా లొకేషన్లో లేవు, ఇక్కడ ఉన్న జాగాల నాణ్యత ప్రమాణాలు లేవు. పోనీ నాణ్యత ప్రమాణాలు కూడా పక్కకు పెడదామంటే కొన్ని జాగాలలో ఈ పట్టాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతి లేకుండానే, ఆ రైతుల అనుమతి లేకుండానే ఈ చెక్ డ్యాముల నిర్మాణం కూడా చేసిరట. సరే, ఇదంతా జరిగిందని చెప్పేసి దానికి సంబంధించి విచారణ చేయాలని చెప్పేసి వీళ్ళు ఏదైతే ఆ విచారణ అధికారిని ఏదైతే మెమరాండం ఇచ్చిరో వాళ్ళు చేసిన ఇంకొక వింత ఘటన చూడురి. ఏ అధికారి అయితే దీంట్లో అవినీతికి పాల్పడ్డాడో అని అనుమానపోయిరో అదే అధికారిని విచారణాధికారిగా నియమించారు. చూడండి సిద్దిపేట జిల్లా అధికారుల యొక్క తతంగం ఎట్లుందో. సో మొన్న జెడ్పీ జిల్లా పరిషత్ అధికారుల తతంగం అట్లుంటే డిఆర్డిఏ అధికారుల తతంగం గిట్లుంది. సో అయితే ఆ విచారణ అధికారి వచ్చినప్పుడు మరి కనీసం విచారణ సవ్యంగా జరిగిందా అంటే లేదు. గ్రామస్తులందరినీ అక్కడ తీసుకొచ్చి నోటీస్ ఇచ్చిన వాళ్ళే పిలుస్తారు జనరల్ అయితే. అట్లా కాకుండా న్యూసెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేసిరట. అక్కడ అదే రోజు ఈ విచారణ జరిగే సమయానికే సెక్రటరీ గ్రామసభ నిర్వహిస్తున్నట్టుగా చెప్తుంది. సెక్రటరీ కూడా కాల్ చేసినాం మనం. ఆ మేడం గారిని అడిగితే గ్రామసభ నిర్వహిస్తున్నామని చెప్పారు.
నచ్చింది వాటర్ షెడ్ ప్రాజెక్ట్ ఇది.
వాటర్ షెడ్ ఎంక్వైరీ జరుగుతుందా?
అవునండి.
అదే గ్రామ సభ పెట్టి చేస్తున్నారా లేదంటే ఫీల్డ్ ఎంక్వైరీకి ఏమైనా? ఇప్పుడు నోటీస్
అది వాళ్ళని అడగాలి, వాటర్ షెడ్ ప్రాజెక్ట్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళని అడగాలి.
అంటే వాళ్ళు గ్రామ సభ అని అన్నారు, అందుకనే మీకు కాల్ చేసినాం. మరి గ్రామ సభ
నేను కూడా గ్రామసభ పెట్టేసుకున్నాను. వాళ్ళ వే ఆఫ్లో వాళ్ళు రాసుకున్నారు, నేను కూడా గ్రామసభ పెట్టేసుకున్నాను.
మీరు కూడా గ్రామ సభ పెట్టుకున్నారా?
అవునండి.
Okay madam. అదే
అవును, మీ సరే.
అంటే ఫిర్యాదుదారులకి మేడం
అది సార్ వాళ్ళని అడగండి. అది వాటర్ షెడ్ ప్రాజెక్ట్లో భాగంగా వాళ్ళ అధికారులు వచ్చారు కదా, నోటీసులు ఇచ్చిన వాళ్ళు వచ్చారు, గ్రామ సభలు వచ్చారు, వాళ్ళని.
ఓకే. ఎంపీఓ గారిని అడిగితే అసలు గ్రామ సభ ఏం లేదని చెప్పి రోజు.
లేదు, నేను ఎల్లాయపల్లికి నేను వెళ్ళలేదు. ఆడ ఒక వాటర్ షెడ్ గురించి వెళ్ళంటే తెలిసింది, నేనైతే లేదు మరి అక్కడ నేను వెళ్ళలేదు.
అవును, వాటర్ షెడ్ గురించి ఎంక్వైరీ నడుస్తుందట. అయితే గ్రామ సభ కూడా నిర్వహిస్తున్నారా అఫీషియల్గా ఏమన్నా అని?
ఏ లేదు, గ్రామ సభ ఎంక్వైరీ అని తెలుస్తుంది అంతే.
మరి సెక్రటరీ గారికి ఫోన్ చేస్తే గ్రామ సభ ఉన్నది ఇవ్వాలా మాది అని అంటుంది.
ఏ లేదు, అదే కంప్లైంట్ ఇచ్చి ఒక ఎంక్వైరీ నడుస్తుంది, వాటర్ షెడ్యూల్ వచ్చి చేస్తున్నారు.
అదే సార్, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఫిర్యాదుదారుని పిలిచి మాత్రమే ఎంక్వైరీ చేయాలి కదా వాళ్ళు.
రమేష్, అది సబ్జెక్టు మాది కాదు, వాటర్ షెడ్ వాళ్ళది. పూర్తిగా తెలుసుకుని చెప్తాను నేను, ఓకేనా?
ఓకే సార్. గ్రామ సభ అయితే లేదు కదా సార్ మీ నోటీస్లో?
లేదు.
సో ఇదంతా గోల్మాల్ ఏంది, అసలు ఏం జరుగుతుంది ఎల్లాయిపల్లి పరిధిలో? ఈ అసలు పట్టాదారులు ఉన్నారు, ఫిర్యాదుదారులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు పోత్రబోయిన శ్రీనివాస్.
పోతరపోయిన శ్రీనివాస్. ఏమైంది మీ జాగలకి వెళ్ళి చెక్ డ్యామ్ కట్టిరా మీ జాగల?
నా గత 30 ఏళ్ళ నుంచి మా సర్వే నెంబర్ 826లో అది మేము గత 30 ఏళ్ళ నుంచి ఉంటున్నాము.
ఓకే.
అందులో మాకు తెలియకుండా మేము సిటీలో ఉంటాము. తెలియకుండా అన్యాయంగా అక్రమంగా చెక్ డ్యామ్ నిర్మించిండు. ఇది ఎందుకు మేము దాన్ని నిర్మించేటప్పుడే డిఆర్డిఏ ఆఫీస్లో కంప్లైంట్ చేసినాము, మా పట్టాలైన్లో నిర్మిస్తుందని. ఆ డిఆర్డిఏ ఆఫీస్లో కంప్లైంట్ చేసినాక కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ చెక్ డ్యామ్ పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసినాక మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాం. మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి మా పట్టా ల్యాండ్లో ఇట్లా చెక్ డ్యామ్ కట్టిరు అది ఇది అంటే ఈ రోజు విచారణకు వచ్చారు. Project officer and panchayat secretary వాళ్ళు వాళ్ళు వచ్చారు. ఆ వచ్చినప్పుడు నోటీసులు ఇచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ మిగతా వాళ్ళ అందరినీ గ్రామ ప్రజల్ని గ్రామ సభ నిర్వహించినట్టు చేసి అందరినీ ఇబ్బంది గురి చేసారు.
ఇబ్బంది గురి చేసిరా?
ఇబ్బంది గురి చేసి వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతారు. అరే నా పట్టాలైన్లో నిర్మించారని చెప్తాం కూడా ఈ అధికారి అనే నూరుద్దీన్ తాను ఎలాంటి మాట్లాడకుండా వాళ్ళకి ఆపోజిట్ వాళ్ళకి సపోర్ట్ చేసి తానే ప్రాజెక్ట్ అధికారి కూడా తానే, విచారణ అధికారి కూడా తానే,
ఓకే. నిరుద్యోగ అంటే రెండింటి.
రెండిటికి అతనే ఉండబట్టి ఆయన అపోజిట్ క్యాండిడేట్కే వాళ్ళకే సపోర్ట్ చేయడం జరిగింది.
సో విచారణ పారదర్శకంగా జరగదేమో అని అనుమానం మీకుంది.
మాకుంది.
ఒకటి, దీంట్లో ఏం జరిగింది అసలు? ఎంత, ఎన్ని లక్షలలో లేదంటే ఎన్ని కోట్లలో దీంట్లో అవినీతి జరిగిందని మీరు భావిస్తున్నారు? అంటే ఒక్క ఎల్లాయిపల్లి అండ్ చుట్టుపక్కల గ్రామంలోనే దాదాపు 70 లక్షల పైచీలకు పనులు చేసినట్టుగా రికార్డులో ఉందట కదా.
ఎల్లాయపల్లిలో ఏదైతే వాటర్ షెడ్ సంబంధించిన వర్క్ భారీ అవినీతి జరిగిందని చెప్పి మేము ఒక 4 నెలల క్రితమే ఫిర్యాదు చేసినాం కలెక్టర్ ఆఫీసులో పీడీ గారికి.
ఓకే.
అయితే తిరగంగా తిరగంగా ఈ రోజు మా విలేజ్కి ఒక 4 డేస్ బ్యాక్ మాకు నోటీసులు పంపించారు. నోటీసులు పంపితే ఎవరైతే సంబంధిత వాళ్ళు నోటీసులు పంపిన వాళ్ళు మేము మాట్లాడదామని చెప్పి గ్రామ పంచాయతీ ఆఫీసులోకి పోయేసరికి ఎవరైతే ఆఫీసరు మరి చైర్మన్గా ఉన్న సర్పంచ్, మాజీ సర్పంచ్ ఇప్పుడు కమిటీకి చైర్మన్గా ఉన్నాడు water shed కమిటీకి, అతను కలిసి అతని అనుచరులతోటి మేము ఆడ మా ప్రశ్నలు లేవనెత్తే విధంగా మేము ప్రయత్నిస్తే అది వాళ్ళు చేసిన అవినీతి కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళ అనుచరులతోటి మా మీదకి లొల్లికి మరి దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు.
ఏ water shed committee చైర్మనా? Okay ఓకే.
మరి అదే విధంగా అప్పుడే మళ్ళీ మేము వెంబడే వచ్చి మళ్ళీ పీడీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది ఈరోజు. దీనిపైన విలేజ్లో ఒక 60-70 లక్షల అవినీతి జరిగిందని చెప్పి వాస్తవం.
అంటే అంత 60-70 లక్షల పని చేసినామని రికార్డులు పెడుతున్నారు. అంత పని జరిగింది అక్కడ?
అక్కడ మన ఊటకుంటలు రాతి కట్టడాలు అని చెప్పి మాకు పేపర్లు ఇచ్చారు. దాంట్లో పేపర్ ప్రకారంగానే ఉన్నాయి కానీ ఫిజికల్ మీద చూస్తే ఏ ఒక్కటి అక్కడ వర్క్ కనిపిస్తలేదు.
ఓకే.
ఎన్నో 2-3 జాగాలు వేసి మిగతా అన్ని వాళ్ళు ఫ్రాడ్ చేసారు అని చెప్పి 100% ఉన్నది అది. దాన్ని మేము ఎంక్వైరీ చేయాలని చెప్పి అంటే ఇలా సర్పంచ్ మరియు ఏదైతే అధికారిని నియమించారో ఫిర్యాదుదారు అతడే, మరి ఆ వర్క్ మెజర్మెంట్ చేసి ఆ వర్క్ బిల్ పాస్ చేసే అధికారి ఆయననే. అతనే ఇవాళ వాళ్ళ అవినీతిని కప్పుకోవడానికి గ్రామ పంచాయతీల లొల్లి లేవనెత్తారు. దీనిపైన మళ్ళీ మేము పీడీ గారికి కంప్లైంట్ చేసినాం ఈరోజు సాయంత్రం.
ఈరోజు మళ్ళీ
దీన్ని కలెక్టర్ గారు కానీ పై అధికారులు కానీ కంపల్సరీ చర్యలు తీసుకొని వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని క్రిమినల్ కేసు పెట్టి ప్రజాధనాన్ని దోసుకున్న వ్యక్తులకు న్యాయం జరగాలి ప్రజలకు అని చెప్పి మేము కోరుకుంటున్నాం మీ యుధిష్ఠిర్ ఛానల్ ద్వారా.
ఏంది ఇప్పుడు నువ్వు పట్టుకున్న కాగితాలు ఏంది ఇవి? ఏం చేసినావు ఇది ఏంది?
సార్ మాది చిన్నకోడూరు మండలం ఎల్లాయపల్లి. మా ఎల్లాయపల్లి వాటర్ షెడ్ చెక్ డ్యామ్లు నిర్మిస్తామని స్టార్ట్ చేసారు. మా సొంత పట్ట భూమి కట్టొద్దని మేము అప్పుడే సర్పంచ్ దగ్గరికి పోయి అబ్జెక్షన్ చేసినాము. సర్పంచ్ చెప్తే వినలే. ఎమ్మడే మళ్ళీ ఈ పై ఆఫీసరు నురుద్దీన్ అనే వాటర్ షెడ్ ఆఫీసర్ సుధా మేము ఆల్రెడీ కంప్లైంట్ చేసినాం. ఆయన సుధా ఆల్రెడీ పట్టించుకోలే. ఫోన్ ద్వారా చెప్తే సుధా నేను బంద్ చేస్తున్నా బంద్ చేస్తున్నా అని కట్టేసిండు.
ఇప్పుడు ఇదేంది డిఆర్డిఏ ముఖ్య అధికారి గారికి కంప్లీట్ చేసారు. ఇది ఎప్పుడు 5/1/2 అంటే దాదాపు 6 నెలలు అవుతుంది కదా.
అయితే వీళ్ళు ఇంతమంది పట్టించుకోకపోతే డిఆర్డిఏ కలెక్టర్ ఆఫీస్ పోయి నేను పిటిషన్ ఇచ్చినాడ, ఆడ దరఖాస్తు ఇచ్చిన, ఆడికి పోకుండా తిరుగుకుంటా వస్తున్నా. 7 నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్ పోకుండా తిరుగుకుంటా వస్తున్నా.
సో ఈ కొట్లాట ఇప్పుడు మొదలైంది కాదు.
6 నెలల సంది పోరాటం చేస్తున్నా దీనికోసం. అప్పటి నుంచి చెయ్యంగా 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 ఇలా ఇదే ఆఫీసర్ మీద, ఇదే కమిటీ చైర్మన్ మీద మేము పోరాటం చేస్తున్నాం. అదే ఆఫీసర్ వచ్చి నేను తీర్మానం చేస్తున్నా, ఇలా ఇక్కడికి వచ్చి ఆల్రెడీ విచారణ చేస్తున్నా అంటే మేము చేసేదే ఆ పోరాటం ఆయన మీద.
అంటే ప్రాజెక్టుకు హెడ్ ఏదైతే ప్రాజెక్ట్ అధికారి ఆయన్నే, ఇప్పుడు విచారణ అధికారి కూడా ఆయన పంపించారని అడుగుతున్నాను.
ప్రాజెక్ట్ అధికారి అయినే, విచారణ అధికారి అయినే, మళ్ళీ చెక్ డ్యాములు కట్టడంలో ఇవన్నీ దాన్ని నాణ్యత లేకుండా కట్టడం, బ్లాక్ మెయిల్ చేసడం చూద్దాం మొత్తం నురుద్దీనే. ఈ సర్పంచ్ పట్టుకొని ఇవన్నీ చేయడం మొత్తం ఆఫీసర్ తోటి అన్ని బ్లాక్ మెయిల్ చేసి నురుద్దీనే. ఇవన్నీ చేసేది అతడే. ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం ఆయనే. మొత్తం నాణ్యత లేకుండా కట్టడం, రైతులు అబ్జెక్షన్ చేసినా కట్టియడం చేయడం, మేము చెప్పంగా సుధా తిరంగా సుధా కట్టడం, ఇవన్నీ చేసడం సుధా మొత్తం అదే ఆఫీసరు.
ఓకే. సరే, ఇప్పుడు ఏం కోరుకుంటారు మరి మీరంతా?
ఇప్పుడు అతని కంటే పై ఆఫీసరు ఆల్రెడీ అతన్ని పక్కకు పెట్టేసి జిల్లా కలెక్టర్ స్థాయిలో వేరే ఆఫీసర్ వచ్చి మాకు న్యాయం చేయాలి.
వేరే అధికారి, విచారణ అధికారిని వేరే వాళ్ళు నియమించి మళ్ళీ విచారణ చేయాలంటారు.
జిల్లా కలెక్టర్ అనేది స్పెషల్ గా ఆఫీసర్ తోలిచ్చి మాకు విచారణ చేపియాలి. ఇప్పుడు అతడే వస్తాడు, అతడే చేస్తాడు, ఇవన్నీ కట్టి నాణ్యత లేకుండా కట్టి మమ్మల్ని బెదిరించి కట్టింది నురుద్దీనే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అయినా వచ్చి నేను విచారణ చేస్తున్నా అంటే మాకు ఎట్లా న్యాయం జరుగుతుంది సార్?
ఇప్పుడు రికార్డులు ఉన్న ప్రకారంగా ఏదైతే షెడ్ కమిటీ ఉందో, వాటర్ షెడ్ కమిటీ, వాళ్ళు చెప్పిన విధంగా అన్ని 23 చెక్ డ్యాములు ఉన్నాయా?
లేవు లేవు, తిరిగేసినాం, లేవు.
లేవా? తిరిగొచ్చారు మీరు ఫీల్డ్లో? అన్ని చెక్ డ్యాములు లేవు. అంత దాదాపు 60-70 లక్షల పనులు అయినాయి ఆడ?
ఏ కాలే సార్, 20-30 లక్షల దాకా కావచ్చు అంతే. అంతే, అంతకక్క 20-30 లక్షలు కాబట్టి ఇది కానే కాలే.
అంతేనా?
ఇది మామూలుగా మేము రైతుల పేరుచుకుంటా నాణ్యత లేకుండా మామూలుగానే కట్టేసింది ఇది.
ఇప్పుడు ఈ రోజు విచారణ చేసే సమయంలో ఆ గ్రామ పంచాయతీలు ఎవరెవరు ఉన్నారు, ఏం జరిగింది?
గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ ఉన్నది, మాజీ సర్పంచ్ ఉన్నాడు, వార్డు సభ్యులు ఉన్నారు, వేరే సర్పంచ్ అనుచరులు ఫైటింగ్ ఉన్నారు. అతను అనుచరులు తీసుకుని వచ్చి ఆయన ఫైటింగ్ చేయించిండు, రొల్లు చేయించిండు.
అంటే ఏమన్నా ఫైటింగ్ ఏదైనా గలాట చేద్దామనే ప్రయత్నం జరిగింది?
ఆయన ఆల్రెడీ ఫైటింగ్ చేద్దామని అతను అనుచరులు తీసుకుని వచ్చి ఫైటింగ్ దిగిండు. మేము సపరేట్గా భయపడి వెళ్ళి వచ్చినాం ఆడికి వెళ్ళి. మేము మాకు ప్రాణభయం ఉండే మేము ఆడికి పోలీసు వాళ్ళని రమ్మన్నాం, పోలీసు వాళ్ళని సుధా తీసుకొచ్చింది మేమే, రమ్మని చెప్పి కంప్లైంట్ చేసింది మేమే.
వచ్చారా పోలీస్ అధికారులు?
ఒక వచ్చిండు కానిస్టేబుల్ ఒక ఆయన వచ్చిండు, వచ్చి పని చేసి ఇది మాకు న్యాయం జరగలేదు.
ఓకే. ఫైనల్ గా జిల్లా పరిపాలనాధికారికి కలెక్టర్ గారికి ఏం చెప్తారు?
జిల్లా కలెక్టర్ దగ్గర మాకు న్యాయం జరగాలి. కలెక్టర్ సార్, కలెక్టర్ కంపల్సరీ దీని మీద సోషల్ ఫోకస్ చేసి ఆఫీసర్ వేరే తోలిచ్చి జిల్లా కలెక్టర్ ఆఫీసర్ తోటి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.